మీ యొక్క పుట్టిన తేదీ మరియు జన్మ నక్షత్రం బట్టి మీ రాశి సింహరాశ. అలా అయితే మీరు చేసే ప్రతి పనులలో మంచి ఫలితాలు సాధించాలంటే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేస్తే అది తప్పక జరుగుతుంది. సాధారణంగా సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రాధాన్యతకు ఎక్కువ విలువనిస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతలు ఎక్కువ ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. కాబట్టి సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు చేసే పనులలో మరింత మంచి ఫలితాలను పొందడానికి ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేయండి. సింహరాశికి అధిపతి సూర్యుడు, సాక్షాత్తు నారాయణ స్వరూపులే. ప్రతినిత్యం సూర్యారాధన చేయడం మంచిది. ఆదివారం రోజున పసుపు వస్త్రాలు ధరించి మిగిలిన రోజున నలుపు, బంగారం వర్ణం గల వస్త్రాలు ధరించడం హృదయ సంబంధమైన వ్యాధులు దరిచేరకుండా చూస్తాయి. చేయు వృత్తి వ్యాపారాదులలో అధిక లాభాలను పొందుతారు. ఎటువంటి దుష్టగ్రహ ప్రభావం వీరిపై ఉండదనే చెప్పాలి. కానీ వీరు ధరించే వస్త్రాల్లో తెలుపు, నీలం రంగు ఉండకూడదు. ధరించిన అరిష్టమైన జీవితాన్ని అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అలాగే సింహరాశి వారు ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లాభిస్తాయి. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల చేసే పనులలో విజయం త్వరగా లభిస్తుంది. దైవానికి కేసరితో నివేదనగా పెట్టిన చాలా మంచిది జరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలకు సాయంత్రం సమయాలలో బయలుదేరిన చాలా మంచి ఫలితాలు లాభిస్తాయి. ఆకుపచ్చ, లేత నీలం, గులాబీ రంగు వస్త్రాలు ధరించడం మంచిది. తెలుపు రంగు వస్త్రాలను ధరించవద్దు. ఏ పరిస్థితుల్లోనూ సోమవారం రోజున ముఖ్యమైన పనులు చేయవద్దు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఇష్టదైవానికి పూజ చేసి ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
అలాగే సింహరాశి వారు ఇత్తడితో చేసిన ఉంగరాన్ని ధరించడం వలన మరింత మంచి లాభాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే సింహరాశి వారు ప్రతి చవితి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి పూజలు చేయడం చాలా మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి వారు ప్రతినిత్యం ఎర్ర గోధుమ రవ్వను చీమలకు వేస్తూ ఉండడం వల్ల మంచి లాభాలు వస్తాయి. అలాగే వ్యక్తి యొక్క మెడలో రాగి లేదా బంగారంతో చేసిన సూర్యుని యొక్క లాకెట్ వేసుకుంటే మంచిగా లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సింహరాశి వారు అమావాస్య తదుపరి పౌర్ణమి వరకు ఏ పని ప్రారంభించినా ఉత్సాహంగాను లాభయుక్తంగాను జరుగుతుంది. ప్రతి మాసంలో త్రయోదశి రోజున సాయంత్రం శివాలయంలో ప్రదోష పూజను చేయించడం వల్ల ఈ సింహరాశి వారికి ఉండే అరిష్టాలన్నీ తొలగిపోయి మంచి కాలం వస్తుంది. అలాగే సింహరాశి వారు ప్రతి సోమవారం చంద్రదర్శనం చేసుకొని ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయడం మరియు అదే రోజు రాత్రి దుర్గాదేవిని అర్చించడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.